వెల్కమ్ టు ఎన్ఎస్ న్యూస్ అదనపు కట్నం కోసం అత్తారింటి వేధింపులు నాకు నా బిడ్డకు న్యాయం కావాలంటూ భర్త ఇంటి ముందు బైఠాయించిన భార్య మేట జిల్లా గట్కేసర్ అదనపు కట్నం తీసుకురాలేదని ఇంట్లోకి రానియటం లేదని ఓ యువతి అత్తారింటి ముందు ఆందోళనకు దిగింది మేట జిల్లా గట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ఎఫ్సీ నగర్ రైల్వే గేటు సమీపంలో నివాసం ఉంటున్న రామిడి రెడ్డి బుచ్చమ్మల కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డికి యాదాద్రి భువన్గి జిల్లా బీబీనగర్ మండలం బ్రాహ్మణపల్లికి చెందిన సురకంటి రెడ్డి బాలామణిల కూతురు రాధికతో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో వివాహం జరిగింది వీరికి రెండు సంవత్సరాల కూతురు ఉంది అర ఎకరం భూమి నలభై తులాల బంగారం కిలో వెండి పది లక్షల నగదు ఇచ్చి వివాహం జరిపించారు గత సంవత్సర కాలంగా అదనపు కట్నం తీసుకురమ్మని పంపించి ఇంట్లోకి రానివ్వటం పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీ నిర్వహించడంతో పాటు పోలీసులను ఆశ్రయించిన మాట్లాడలేందుకు నిరాకరించారు దీంతో న్యాయం కావాలని కోరుతూ బాధిత యువతి తల్లిదండ్రులతో కలిసి ఇంటి ముందు బైఠాయించి ధర్నాకు దిగింది మరి అట్లా అనవలసి వచ్చింది కదా ఈ కర్మకు మీకేమైనా తక్కువ చేసినాన్ని గట్టి మాట్లాడుతున్నావు అంటే నీకు అమ్మేసి మొత్తం తింటే రానియలేక రాకపోక వచ్చింది అయితే మా అడ్డ వచ్చి తోలుకొచ్చుకున్నా మేము మాకు తోలుకొచ్చుకుండా మళ్ళీ ఇంటికి వచ్చి తోలుకోయాలి

నేను ఇప్పుడు ఫిఫ్త్ ఫీవర్ వచ్చింది ఫిట్స్ వచ్చిందని చెప్తే అడికోవడం తెలుగులో తెలుగుతో తీసుకోమని చెప్పింది నా బంగారం కట్టుబట్టడితే వెళ్ళిపోయినా మా బంగారం మొత్తం మమ్మీ మా ప్రశాంత్ మా బావ ప్రశాంత్ సీసీ కెమెరాస్ అవన్నీ తీసుకుంటున్నాడు నా బంగారం పేరుపైన మళ్ళీ మా అత్త నేను నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో వీళ్ళ డాడీ కడుపు దించుకోమని తిట్టిండు నైన్ మంత్స్ టై టైంలో కడుపు తీయమని డాక్టర్స్ బెదిరిస్తే నేను అడికైనా మా ఇంట్లో వాళ్ళకి ఒకవరికి తెలియకుండా మొరంగడ్డ తింటుంటే కొట్టిరు వీళ్ళ డాడీ వచ్చి కొట్టిండు కొట్టగానే నేను మళ్ళీ ఇరవై ఒక రోజు ఈమె డెలివరీ అయిన పేపర్ తీసుకెళ్ళి హాస్పిటల్లో తీసుకున్నాడు తీసుకొని పైసలు పెట్టుకున్నాడు ఆఫీస్లో ఇంతవరకు నేను అడిగితే నీకు ఎందుకు నీకు ఎందుకు అని మాట్లాడతాడు నాకు ఇంకో ఆ ముందు నేను ఆమెను చూసుకుంటా మీరు వెళ్ళిపోరి అని లెటర్ రాయించిండు మా మమ్మీ డాడీ వాళ్ళపైన లెటర్ రాపించింది బట్టి రాపిచ్చిండు నేను ఆయన కొట్ట బాధ భరించలేక నేను రాసిన మా అమ్మయ్య పేరు మీద లెటర్ ఆయన రాపిస్తేనే నేను రాసిన నాకు ఇంట్లో మా మమ్మీ వాళ్ళపై పిల్లలు బంగారం పెట్టి ఇలా వెండి పెట్టి పది లక్షలు ఇంట్లోకి ఇచ్చారు ఇంకా అదే నాకు అద్దెక అద్దెకర భూమి కాగా ఇంకా నా భూమి మొత్తం గుంజుకరని బాగా వేధిస్తాడు కొడతాడు మొత్తం నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నేను మా ఇంటికి వెళ్ళిన నా కొడుకు దగ్గర నువ్వు లేవు కాబట్టి వేరే దాని దగ్గరికి పోవడానికి ఆప్షన్ ఉంటుంది నువ్వు లేవు కదా మాకు సంబంధం లేదంట ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో నువ్వు గుట్టకోవాలంటారా అంటే నన్ను తీసుకోక వాళ్ళు ఉదయం తీసుకోబోతాడు ఏమైనా ప్రశాంత్ రెడ్డి బాగా ఇన్వాల్వ్ నాకు మా అన్న పోలీసు మా బావ మా బావ లాయర్ ఎవరు ఏం బీఆర్ మమ్మల్ని అని మాట్లాడతాడు విష్ణువర్ధన్ రెడ్డి ఫోర్ ఇయర్స్ అవుతుంది త్రీ ఇయర్స్ మా మమ్మీ వాళ్ళు ఇంటి కానీ వన్ ఇయర్ ఇక్కడే ఉన్నాం ఒకటే పాప ఒక్క పాప ఉంది వాళ్ళు ఎక్కువ ఎప్పటి గోరీ పెడుతున్నారు పోతుంది పది లక్షలు ఇచ్చారు ఇంకా భూమి మొత్తం కావాలి అని మాట్లాడుతున్నారు నన్ను కొట్టినా తిట్టినా నేను ఇక్కడే ఉంటాను వాడు ఖర్చు నేను అనుకుంటే నేను ఇదే ఇంట్లో సంసారం చేసుకుంటాను వాడు నేను వస్తే సస్తాన్ని మాట్లాడిస్తున్నాను సస్త నా బిడ్డతో కలగోలు చేపిస్తాను నేను నా ఇదే రూమ్లో నేను సంసారం చేసుకుంటాను నా నన్ను రోజులు నేను డ్యూటీ చేస్తాను నా చేతనైనా రోజు నాలుగు ఇల్లు పోయి అడుక్కొని చేసుకుంటాను నా పిల్లల్ని ఇదే ఇంట్లో నుండి ఇదే ఇంట్లోనే పెళ్లి చేయించుకుంటాను వాడు వాడు సస్తా అంటున్నారు సావని సత్యం కిందనే నేను ఈ ఇంట్లో నుండి సంసారం చేసుకుంటాను పే పోలీసులకు ఇచ్చినాను మైల మండలి కొట్టిన దెబ్బలు చూపించినాను వాళ్ళు రాకలేరు కదా కేసు పెట్టుకుంటే నేను కేసు పెట్టుకో కేసు పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లో పోలీస్ లాయర్ ఉండదు వన్ ఇయర్ మెయింటైన్ ఛార్జెస్ ఇచ్చేస్తారు తర్వాత మళ్ళీ ఇవ్వనివ్వరు లాయర్ అయింది పోలీస్ అయినాయి కాబట్టి అన్ని చేస్తారు వీళ్ళకి అసలు పని వచ్చు సి మంత్రి వెంకటరెడ్డి ఉన్నారు కదా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి కూడా వెళ్ళిన అయితే పోలీసులు చెప్తున్న కింపించండి అర్థం అయ్యింది అని చెప్పినా కూడా వీళ్ళు మంత్రిని కూడా పెట్టకుండా ఉన్నారు మా యాభై వాళ్ళ బాబా సంచిన ఆయన చేస్తున్నాడు మొత్తం నా జీవితం కరెక్ట్ చేస్తున్నాడు ఆయనే నేను ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నాను మరి నేను వదులుకుంటే వాళ్ళ బిడ్డను కూడా ఇస్తాను ఇస్తాను సిద్ధంగా ఉన్నాడంట నా భర్త నేను చనిపోతే నా బాబా ప్రశాంత్ రెడ్డి తీసుకోవడానికి కోరుకుంటున్నాడు ఆస్తి నా బిడ్డే నా ఎవరు నా పిల్లలు చచ్చిపోతే మా నాన్నకు